Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే మనం గాజర్ హల్వా చేసుకుందాం. గాజర్ హల్వా కావాల్సిన పదార్థాలు గాజర్, అలాగే dry fruits, sugar, Milkmaid. ఇది సీజన్లో వస్తుంది కాబట్టి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గీ అండి, నెయ్యి, కొంచెం డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, మనకి ఏవి అవైలబుల్ ఉంటే డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చండి. మిల్క్ మేడ్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మాకు మిల్క్ మేడ్ అవైలబుల్ లేదంటే కొంచెం మరిగిచ్చిన చిక్కటి పాలు అయితే కూడా చాలా బాగుంటాయి. మనం ఒక హాఫ్ లీటర్ వరకు పాలు అయితే తీసుకోవాలండి. కేజీ గాజర్కి అయితే చిక్కటివి. ఫస్ట్ అయితే గాజర్ అయితే క్లీన్ చేసి కడిగి పెట్టుకోవాలండి. బాగా తుడిచేసి పీల్ చేసి పొట్టు తీసేసి పెట్టుకున్న తర్వాత గాజర్ని అయితే గీరుకోవాలి. కొబ్బరి గీరే పీటతో తురుముకోవడం అంటారు కదండి, అలా మేము తురుముకోలేము, అంత ఓపిక లేదనుకున్న వాళ్ళు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి బరక బరకగా మిక్సీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొబ్బరి గీరే దాంతో గీరితే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఒక బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని కాజు బాదం అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం అంటే మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర కిస్మిస్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు. మా ఇంట్లో పిల్లలు కిస్మిస్ తినరు కాబట్టి కొంచెం కాజు బాదం అయితే వేసాను. ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకుంటే ఇలా అయితే వచ్చిందండి. దీన్ని కూడా కాజు బాదం తీసేసిన తర్వాత అదే నెయ్యిలో ఈ తురుము కూడా బాగా వేసి ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోయే వరకు దాదాపు ఒక 5-6 మినిట్స్ అయితే పడుతుంది. కొంచెం ఓపిక ప్రాసెస్ కావాలండి, ఎందుకంటే వాటర్ అంతా ఎవాపరేట్ కావడానికి ఇది పచ్చిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంది కాబట్టి నీరు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా అయితే ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసే వరకు ఇదంతా కూడా మంచిగా పోతూ ఉంటుంది. ఫ్రై చేసినప్పుడు <clears throat> colour కూడా చేంజ్ అయిపోతుంది. ఫుల్ ఆరెంజ్ ఇది లైట్ ఆరెంజ్లోకి వస్తుందండి. ఆ వచ్చిన టైంలోనే మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే కూడా మళ్ళీ పల్చగా అవుతుంది. మళ్ళీ కొంచెం గట్టిగా అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. ఇలా దీన్ని ఫ్రై చేస్తూనే ఉండాలండి, అడగంటకుండా కూడా చూసుకోవాలి. అందుకనే కొంచెం మందంగా ఉన్న గిన్నెలు పెట్టుకోవాలి స్వీట్ చేసేటప్పుడు. ఇప్పుడు దగ్గరకు వచ్చి పలచగా అయింది కదండి, షుగర్ కూడా కరిగింది, కలర్ కూడా చేంజ్ అయినప్పుడు మిల్క్ మేడ్ అయితే యాడ్ చేశాను. చిన్న బాటిల్ కూడా దొరుకుతుంది, ఇలా షాషెట్స్ కూడా దొరుకుతున్నాయండి. మిల్క్ మేడ్ వేసుకుంటే క్యారెట్ హల్వా, గాజర్ హల్వా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మిల్క్ మేడ్ దొరకని వాళ్ళు కోవా ఉంటే పచ్చి కోవా కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలు ఎక్కువగా వేస్తాం కాబట్టి పాలల్లో ఉడుకుతుంది కాబట్టి చాలా మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా ఉంటుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే yummy yummy super super tasty tasty gajar halwa అయితే రెడీ అండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ కొంచెం పైనుంచి గీ అయితే వేసానండి.
మనం ఫంక్షన్లో చేసుకుంటాం కదండి, టేస్ట్ చేస్తాం కదా, అలాంటి గాజర్ హల్వా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ కావాల్సిన ఐటమ్స్ కూడా ఏమీ ఉండవండి. మిల్క్ మేడ్ దొరకని వాళ్ళు పాలు కొంచెం చిక్కగా చేసుకొని క్రీమ్ మిల్క్ అవి వేసుకున్నా సరిపోతుంది. ఇలా అయితే yummy yummy tasty tasty carrot halwa అయితే రెడీ అయిపోయిందండి. మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత కూడా కొంచెం పలుచగానే ఉంటుంది. మనం పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ మిల్క్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మాకు డ్రైగా తినాలనుకున్న వాళ్ళు పాలు తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇది వేడిగా అయినా బాగుంటుంది, చల్లారిన తర్వాత అయినా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినవచ్చు. మీలో ఎంతమందికి గాజర్ హల్వా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే ఇలా చల్లారిన తర్వాత పిల్లలకైతే అందరికీ కలిపి ఇలా పెట్టేసి ఇచ్చానండి. యమ్మీ యమ్మీ గాజర్ హల్వా, టేస్టీ టేస్టీ గాజర్ హల్వా రెడీ అండి. సీజన్ కాబట్టి పచ్చి బఠానీ కానీ గాజర్ కానీ మనం యూజ్ చేస్తే హెల్త్కు చాలా మంచిది. గాజర్ హల్వా ఎప్పుడో ఒకసారి చేసుకోవాలండి. మిగతాది పచ్చి తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా గాజర్ హల్వాని మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. మీరు ఎంతమంది ఇలాంటి ప్రాసెస్లో చేస్తారో కూడా కమెంట్ చేయండి. Please subscribe to our channel.